ఆదినారాయణ ధన్యవాదాలు అధ్యక్ష ఆశ్రయం పాఠశాల నుండి చదివిన విద్యార్థిగా ఈరోజు చర్చలో భాగంగా ప్రశ్నోత్తర్వుల సందర్భంగా నేను చదివినటువంటి పాఠశాల ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆశ్రమ స్కూల్ వ్యవస్థలు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష చాలా సంతోషం ఈరోజు ఎన్నో ఏళ్ళ తర్వాత ఆశ్రమ పాఠశాలలలో అదేవిధంగా వసతి గృహాలలో మరి డైట్ ఛార్జీ పెంచడం అనేది నా ఆదివాసీ గిరిజన విద్యార్థులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా మీరు ఒక పర్మిషన్ ఇస్తే ఒక రెండు లైన్లు చిన్న పాట పడాలనుకుంటున్నారు అధ్యక్ష ధన్యవాద దీక్ష నా ఆదివాసీ గిరిజన జాతి అంతా కూడా ఆశ్రమం పాఠశాలని ఒక దేవాలయంగా భావించేటటువంటి తరుణంలో ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ విద్యాలయం ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ వెలసిన వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం గిరి కోనలలో వెలసిన విద్యాలయం వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం ఎల్లలు లే విద్యార్థికి కన్న తల్లి ఎల్లలు లేని విద్యార్థికి కన్న తల్లి కళ్ళలు ఎరుగని గిరిజన విద్యాలయం కళ్ళలు ఎరుగని గిరిజన విద్యాలయం ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ విద్యాలయం ధన్యవాద అధ్యక్ష ఈ తరుణంలో నా ఆశ్రమ స్కూల్ యొక్క పాఠశాలల నుండి విద్యార్థి లోకం కూడా ఒక చిన్న మనవి కోరుతా ఉన్నది ఏదైతే గురుకులంలో కానీ కస్తూర్బల్లో కానీ ఏదైతే ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ చేయటం జరిగిందో అదేవిధంగా ఎన్నో ఏళ్ళ తరపడి ఆశ్రమ స్కూల్ వ్యవస్థ ఏర్పడినప్పటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ కాలేదని కూడా నా ఆదివాసీ గిరిజన ప్రాంత ఆశ్రమ స్కూల్ విద్యార్థులందరూ కోరుతూ ఉన్నారు సార్ మీ ద్వారా ప్రభుత్వానికి సీఎం గారికి ప్రత్యేకంగా ఆశ్రమ స్కూళ్ళను కూడా ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ చేయవలసిందిగా తమరు ద్వారా నేను విన్నవిస్తున్నాను అధ్యక్ష ధన్యవాదములు